నమస్తే, నేను AMR Mohan Rao alias Inuganti Madhubabu, HPCL dealers Shri Maurya fuels తరపున ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఈ చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏలూరులో HPCL dealers meet ఉభయ అంటే పాత పశ్చిమ గోదావరి జిల్లా, ఇప్పుడు పశ్చిమ గోదావరి మరియు ఏలూరు జిల్లాల డీలర్స్ మీట్ని ఇక్కడ జరుపుకుంటాం చాలా ఆనందదాయకం. ఏలూరు నగరం చాలా విశిష్టమైన నగరం. క్రీడా వైభవం ఉంది, సాంస్కృతిక వైభవం ఉంది, ముఖ్యంగా ఆధ్యాత్మికంగా అద్భుతమైన జిల్లా. పంచారామాల దగ్గరలో ముఖ్యమైనవి భీమవరం, పాలకొల్లు, క్షీరారామం, భీమారామం, అలాగే ద్వారకా తిరుమల, మావుళ్ళమ్మ తల్లి, కోట సత్యమ్మ తల్లి, దేవి రాటాలమ్మ తల్లి, ఎన్నో గొప్ప గొప్ప విశిష్టత కలిగిన పట్టిసీమ ఆలయం, వీరేశ్వర స్వామి ఆలయం, ఇలాంటి ఎన్నో విశిష్టత కలిగిన ఆలయాలకి ఇది పెట్టింది పేరు మన గోదావరి జిల్లా. అంటే ఇప్పుడు ఏలూరు జిల్లాగా పశ్చిమ గోదావరి జిల్లాగా విభజించబడిన ఇది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా. ఆక్వా పరిశ్రమకి గతంలో పశ్చిమ గోదావరి జిల్లా దేశంలోనే అగ్రగామి. ఇప్పుడు ఒకప్పుడు ఇది రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా పిలువబడే, అన్నపూర్ణగా పిలువబడే జిల్లా ధాన్య ఉత్పత్తి విషయంలో. అలాగే ఆక్వాలో ఇండియాలోనే one of the biggest business జరుగుతున్న ప్రాంతం. ఇలాంటి అద్భుతమైన నగరంలో మన HPCL dealers కూడా మన విజయవాడ జోన్ గురించి చెప్పుకోవాలంటే విజయవాడ జోను భారతదేశంలో ఉన్న బెస్ట్ 5 జోన్స్లో ఒకటి. ఆ విజయవాడ జోన్లో మన పాత ఏలూరు మరియు పశ్చిమ గోదావరి జిల్లాగా చీల్చబడిన పాత పశ్చిమ గోదావరి జిల్లా ఎప్పుడూ కూడా లీడ్ పొజిషన్లోనే ఉంటుంది. HPCL డీలర్స్గా మనం ఎప్పుడూ కూడా ప్రజలకి చక్కటి సేవలు అందిస్తూ HPCL కంపెనీలో మన గౌరవాన్ని, మన గుర్తింపుని కాపాడుకుంటూ చక్కగా ఈ రోజున ఇక్కడ మనం ఈ డీలర్స్ మీట్ కార్యక్రమాన్ని ఆహ్లాదభరితంగా జరుపుకుంటున్నాం. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు HPCL వారికి ధన్యవాదాలు.
నా పేరు మడిపల్లి రత్నాకర్, మడిపల్లి చలమయ్య ప్రొపరేటర్ను. గత 1945వ సంవత్సరం, 40వ సంవత్సరం నుండి మా పెట్రోల్ బంక్ కలదు. నాలుగు తరాల నుండి మేము ఇదే వ్యాపారం చేస్తున్నాము. మా బంకులో free nitrogen air, free drinking water, oil changing and customer సాటిస్ఫాక్షన్తో toilet, customer సాటిస్ఫాక్షన్తో diesel వ్యాపారం వృద్ధిలోకి తీసుకురావడానికి మెయిన్ ప్రధాన కారణం శ్రీ వెంకటరమణ ట్రావెల్స్ ఖాతాని మా బంకులోకి తీసుకురావడంతో ఇదయ్యింది. వాళ్ళు మూడు తరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు. మేడికొండ రామకృష్ణ గారు, అనూప్ గారును. వాళ్ళని డ్రైవ్ ట్రాక్ ప్లస్ యొక్క వివరాలన్నీ చెప్పినందువల్ల వాళ్ళు ఆకర్షితులై మన వ్యాపారం వృద్ధిలోకి వచ్చింది. దీనికి ఆర్ఎం ఆదిత్యానంద్ గారు, మహేష్ కుమార్ గారు సహకారం ఎంతో ఉంది. Thank you.
B. Sandeep, dealer of Hindustan Petroleum Corporation Limited. I am doing very well and good respect to doing well, very well business. ఇక్కడ చాటపల్లి రోడ్లో హెచ్పిసిఎల్ పెట్రోల్ బంక్ ఆగస్టు 10, 2020గా వ్యాపారం చేయడం జరుగుతుంది. ఇక్కడ పవర్ పెట్రోల్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఎక్కువ చేశాము. కస్టమర్స్కి పవర్ యొక్క యూజెస్, అడ్వాంటేజెస్ చెప్పడం వల్ల పవర్ యొక్క బెనిఫిట్స్ బాగా అర్థం చేసుకుని కస్టమర్స్ బాగా సపోర్ట్ చేశారు మాకు. దీన్ని ఇలాగే కొనసాగిస్తానని కోరుకుంటున్నాను. Thank you very much. Sandeep.
నా పేరు ఉమామహేష్ అండి. సంజనా fuel filling station, Jangareddygudem, HP petrol bunk. మా దగ్గర డెఫ్ ఆయిల్ సేల్స్ BS6 ఇంజన్లకి బాగా వాడుతున్నారండి. ఎక్కువగా కార్లు, లారీలు, టిప్పర్లు BS6కి పొల్యూషన్ కంట్రోల్ కోసం బాగా వాడుతున్నారు. ఫోర్ వీలర్ కార్స్ వేసుకొచ్చేవాళ్ళు డెఫ్ ఆయిల్ని బాగా, డీజిల్ కొన్నప్పుడు డెఫ్ ఆయిల్ని కూడా బాగా వాడుతున్నారు. సో దానివల్ల మేము సేల్ని ఇంప్రూవ్ చేయగలుగుతున్నాము. డెఫ్ ఆయిల్ సేల్స్ బాగుందండి మాకు. At the same time engine oil sales కూడా బాగానే వెళ్తుంది HP brand వల్ల. ఇప్పుడు కంపెనీ నుంచి కూడా ఇంజిన్ ఆయిల్ సప్లై కానీ, డెఫ్ ఆయిల్ సప్లై కానీ అనుకున్న టైంకి మాకు ప్రొవైడ్ చేస్తున్నారు. సో దానివల్ల మేము కస్టమర్స్ కూడా సర్వీస్ కరెక్ట్గా ఇవ్వగలుగుతున్నాము. Thank you. Uma Mahesh, Jangareddygudem.
నమస్కారం అండి. నా పేరు మందలపు వేణు, ధర్మాజిగూడెం HPCL డీలర్లండి. నేను ఈ 2006లో ఈ అవుట్లెట్ ఓపెన్ చేశానండి. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కస్టమర్స్కి సర్వీస్ మోటివ్ మీద మేము వర్క్ చేస్తున్నామండి. మా సర్వీస్ చూసి కస్టమర్స్ ఎప్పుడు మా దగ్గరికి వస్తున్నారు. అది ఈ చుట్టుపక్కల మేము పెట్రోల్ బంక్ పెట్టిన టైంలో చాలా తక్కువ అవుట్లెట్లు ఉండేయండి. ఆ అవుట్లెట్లకి మేము కస్టమర్కి పెట్రోల్ ఒక రోజు లేదు అనే విధంగా కాకోకుండా ఎప్పుడూ నిరంతరం మా దగ్గర పెట్రోల్ ఉండేటట్టు చూసుకుని పెట్రోల్ డీజిల్ సరఫరా చేసండి. ఆ గుడ్ విల్తోనే మేము ఇప్పుడు వరకు నడుపుతున్నామండి. మాకు సహకరించిన కంపెనీ వారికి, సేల్స్ ఆఫీసర్ గారికి అందరికీ కృతజ్ఞతలండి. ఇక ముందు ముందు కూడా ఇదే విధంగా సహకారం ఉంటుందని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.